గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
అందరికీ నమస్కారం. అసలు పబ్లిక్ లో ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? పోయిన వారం ఏమో హైట్ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు, గణేష్ మండపాలు పెట్టుకోవచ్చు అంటే అప్పటికప్పుడు అందరూ అడ్వాన్స్ పే చేశారు. ఈ రోజేమో పోలీస్ కమిషనర్ మినిస్టర్ వచ్చి అసలు ఎక్కడ మండపాలు పెట్టుకోవద్దు అంటున్నారు. ఒక పక్క గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు గవర్నమెంట్ ఒప్పుకుంది పెట్టుకోవచ్చు అంటారు. పబ్లిక్ లో ఇందరు కలిసి ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు?
హైటు రిస్ట్రిక్షన్స్ అవన్నీ ఏం చెప్పం. ఏదున్నా కలిసి చేయాలి, కలిసి కూర్చోవాలి, కలిసి మాట్లాడుకోవాలి. అందరికి ఇబ్బంది లేకుండా ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మీకు ఒక నాలుగైదు రోజులలో నిర్ణయం చేస్తాం.
అడ్వాన్స్డ్ గా డబ్బులు పే చేసిన వాళ్ళకి ఏం కావాలి? తయారు చేసే వాళ్ళు ఏం కావాలి? వాళ్ళందరి కడుపు కొట్టినట్టు కాదా మీరు? వాళ్ళందరూ అప్పులు తీసుకొచ్చి తయారు చేస్తారు. వాళ్ళకి ఇప్పుడు మీరు మనీ రీఫండ్ చేసే బాధ్యత తీసుకుంటారా? ప్రభుత్వం తీసుకుంటుందా? సరే, I understand your risk concerns because of Covid, Covid ఉంది, but at the same time మీకు ఇవి కనపడట్లేదా? వైన్ షాప్స్ ఈ కరోనా టైంలో కూడా ఎప్పుడు చూసినా ఏంట్రా ఇంతమంది ఉన్నారు అంటే అది మందు షాప్ అయి ఉంటది. మీకు నిజంగా కరోనా స్ప్రెడ్ అవుతుంది అనే భయం ఉంటే ఫస్ట్ వైన్ షాప్స్ అన్ని మూయించండి. ఆహా, అది మాత్రం చేయరు. అక్కడ తాగి తూగుతున్న మాస్కులు లేకపోయినా శానిటైజర్లు లేకపోయినా మనకు అవేం కనపడవు, ఆదాయం వస్తుంది కదా అందుకే. ఇంకా హరితహారం, ఎవరింట్లో వాళ్ళు ఒక మొక్కను నాటుకుని ఫోటో తీసి పెట్టచ్చు, హరితహారం అని ట్యాగ్ చేయొచ్చు. ఆ ఒక్కొక్క చెట్టుకి ఐదుగురు నీళ్లు పోయాలా బయటకొచ్చి. హరితహారం అయిపోయిన వెంటనే అందరికీ తెలుసు ప్రగతి భవన్లో ముప్పై మంది కరోనా పాజిటివ్ వచ్చింది. నీరా కేఫే ఇనాగ్యురేషన్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, నేషనల్ మీడియాలోనే కవర్ అయింది. వందల మంది ఒకే చోట గుమిగూడారు, మాస్కులు లేవు, ఏం లేవు, ఇంత ఇర్రెస్పాన్సిబులా అండ్ IT minister అయ్యుండి అని చెప్పి. చిన్నదొర చేసే రిబ్బన్ కటింగ్లకైతే ఇంకా లిమిట్స్ ఉండవు, రెస్ట్రిక్షన్స్ ఉండవు. ఏ వీళ్ళందరూ కరోనా ప్రూఫా? వీటికి సమాధానం ఉందా మీ దగ్గర? గుడిలోనే గణేష నవరాత్రులు చేసుకోవచ్చు అంటున్నారు. అప్పుడు ఒకే చోట జనాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయా ఉండవా? అదే గల్లీకో వినాయకుడు ఉంటే డీసెంట్రలైజ్ అవుతారు. అంటే ఒక్కొక్క వినాయకుడి దగ్గరికి ఆ లైన్ లో ఉన్న వాళ్ళే వస్తారు, ఎంతో మంది ఉండరు, ఫ్లో ఉంటుంది, పబ్లిక్ ఫ్లో ఉంటుంది. ఎన్ని గణేశాలు ఎక్కువ ఉంటే అంత తక్కువ మంది ఉంటారు ఒక్కొక్క గణేష దగ్గర. బట్ ఎస్, నిమజ్జనం చేసేటప్పుడు ఇష్యూ అవుతుంది. దానికి ముంబైలో ప్లాన్ చేసుకోవచ్చు. ముంబైలో గణేష నవరాత్రులు చాలా పెద్ద ఎత్తున చేస్తారు. అక్కడే one month back restrictions, guidelines అన్ని రిలీజ్ చేశారు. నిమజ్జనం ఆన్లైన్ లో స్లాట్ బుక్ చేసుకోమని చెప్పారు, అలాంటి సదుపాయాలు ఇచ్చారు. అలా ఆర్గనైజ్డ్ గా ప్లాన్ చేయాలి. కానీ ఇంకా ఇంక అసలు ఏవి చేసుకోవద్దు అంటే అవన్నీ ఏం చేయకుండా చేతులు దులిపేసుకుని అసలే వద్దు అనడం that last minute లో ఎంతవరకు న్యాయమో చెప్పండి.
ఉగాది చేసుకోవద్దన్నారు, శ్రీరామనవమి వద్దన్నారు, బోనాలు వద్దన్నారు. అప్పుడు నేను సపోర్ట్ చేశాను, అందరూ సపోర్ట్ చేశారు. గణేష్ చతుర్థి కూడా ముందే చెప్తే అందరికీ క్లారిటీ వచ్చేది, సపోర్ట్ చేసేవాళ్ళు కూడా. కానీ మండపాలు పెట్టుకోమని చెప్పి రెడీ చేసుకున్నాక మాట మార్చడం కరెక్ట్ కాదు. బక్రీద్ ఫెస్టివల్ అప్పుడు మీరేం మాట్లాడలే, ఏం జరిగిందో ఎవ్వరూ మాట్లాడరు కూడా. డీసీ న్యూస్ పేపర్లో ఈ ఫోటో చూడండి. ఇంట్లో వినాయకుణ్ణి పెట్టుకునే వాళ్ళకేమో స్పీకర్ పెట్టద్దు అని చెప్తున్నారట పోలీసులు. స్పీకర్కి కరోనాకి ఏంటి సంబంధం? సుప్రీంకోర్టు చెప్పినా కూడా లిమిట్ కి మించి ఎన్నో స్పీకర్లు, వేరే స్పీకర్లు రోజుకి ఐదు సార్లు అరుస్తూనే ఉన్నాయి కదా, వాటినైతే ఆపారా ఎప్పుడన్నా? అసలు త్రీ డేసే పెట్టుకోండి, ఫైవ్ డేస్ పెట్టుకోమంటారా? ఐదు రోజులు పెట్టుకోండి, ఇన్ని రోజులే ఉండాలి, శానిటైజర్ ఉండాలి, మాస్కులు పెట్టుకోవాలి, ఇంతే మంది ఉండాలి అని రెస్ట్రిక్షన్స్ పెట్టండి మండపం దగ్గర. ఇన్ని రెస్ట్రిక్షన్స్ అయినా ఓకే, అవన్నీ చెప్పకుండా లాస్ట్ మినిట్ లో ఎందుకు ఇదంతా? ఇది this is related to sentiment. కొంతమంది చాలా సెంటిమెంటల్ గా పెట్టుకుంటారు, that is their fundamental right. Every year పెట్టుకుంటారు, ఈ ఇయర్ కూడా with restriction guidelines follow అవుతూ పెట్టుకుంటారు. ఎందుకంటే కరోనా భయం అందరికీ ఉంది. ప్రభుత్వం చేతులెత్తేసినా ప్రజలే కాపాడుకుంటున్నారు వాళ్ళని వాళ్ళని వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది. బోనాలు అప్పుడు ఫాలో అయ్యారా లేదా అలానే అవుతారు. ఇప్పటికన్నా చేసిన తప్పు సరిదిద్దుకొని పర్మిషన్స్ ఇవ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.